ఓం శ్రీమాత్రే నమః. వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి సామాన్యంగా మార్గశిర పుష్యమాసాల్లో వస్తుంది. రావణుని బాధలు తాళలేని దేవతలు బ్రహ్మను వెంటబెట్టుకుని వైకుంఠం చేరి హరివాసరమైన మార్గశిర శుక్ల ఏకాదశి నాడు శ్రీహరిని ప్రార్థించి తమ బాధను విన్నవించారు. స్వామి బ్రహ్మాదులకు దర్శనమిచ్చి అభయమొసగడం జరిగింది. కాగా దేవతల బాధ నివారణానికి ఈ ఏకాదశియే మార్గం చూపింది. మరో వృత్తాంతం ఏమిటంటే, మధుకైటభులను మహావిష్ణువు సంహరించినప్పుడు వారు దివ్య రూపాలు ధరించి దివ్య జ్ఞానాన్ని పొంది, దేవా, వైకుంఠం వంటి మందిరాన్ని నిర్మించి ఏకాదశి పూజ గావించి నిన్ను దర్శించి నమస్కరించి ఉత్తర ద్వార మార్గంలో నిన్ను సమీపించే వారికి శ్రీ వైకుంఠ ప్రాప్తి కలిగించుమని ప్రార్థించారు. స్వామి అందుకు తదాస్తు అని సంతోషంతో అనుగ్రహించారు. ముక్కోటి దేవతలకు బాధలను నివారించిన ఏకాదశి కనుక ముక్కోటి ఏకాదశి అని పేరు. ముక్కోటి అనేది ముప్పై మూడు కోట్లకు సంకేతమని అంటారు. వైకుంఠ దర్శనం కలిగిస్తుంది కనుక వైకుంఠ ఏకాదశి. సకల పాపాల నుండి విముక్తి చెంది శ్రీ కైవల్య ప్రాప్తితో జన్మరాహిత్యం చెందడానికి వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని మించిన వ్రతాచరణ లేదు. దేవదానవులు ఈ ఏకాదశి రోజు ఉపవాసంతో రాత్రింబవళ్ళు శ్రమించి క్షీరసాగరాన్ని మదించగా, ద్వాదశి నాడు మహాలక్ష్మీదేవి సముద్రం నుండి వెలువడి వచ్చి దేవతలకు ప్రత్యక్షమై వారిని అనుగ్రహించింది. నాటి నుండి ఏకాదశి నాడు పగలు రాత్రి ఉపవాసంతో ఉండి జాగరణ చేసి శ్రీహరిని స్తుతించిన వారికి స్వామి కృప వల్ల ముక్తి కరతలామలకమవుతుందనే నమ్మకం ఏర్పడింది. శుక్ల ఏకాదశి నాడు సూర్యుని నుండి వెలువడిన పదకొండవ కళ చంద్రుణ్ణి ప్రవేశిస్తుంది. బహుళ ఏకాదశి నాడు చంద్రమండలం నుండి పదకొండవ కళ సూర్యమండలాన్ని చేరుతుంది. ఇలా రాకపోకల వల్లనే ఏకాదశి అనే పేరు సార్థకమైంది. ఏకాదశి నాడు తప్పక ఉపవాసం చేయాలి. ఉపవాసం నాడు పాపకృత్యాలకు దూరంగా ఉండి సకల భోగాలను వదిలి పుణ్యకార్యాలు చేయడమే ఉపవాసం అని పెద్దల మాట. ఏకాదశి వ్రతం దశమి రాత్రితో ప్రారంభమై ద్వాదశి ఉదయంతో పూర్తవుతుంది. అందరూ ఈ వ్రతాన్ని తప్పక ఆచరించవచ్చు. ఎనిమిదేండ్ల లోపు వయసున్న పిల్లలు, ఎనభై ఏండ్లు దాటిన వృద్ధులు ఉపవాసం చేయాల్సిన పని లేదని కాత్యాయన స్మృతి పేర్కొంది.